గుంటూరు జిల్లా తుమ్మపూడిలో అత్యాచార బాధిత కుటుంబాన్ని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ తెనాలి ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించారు. ఈ సందర్భంగా వాసిరెడ్డి పద్మ గో బ్యాక్ అంటూ టీడీపీ నాయకులు తీవ్ర స్థాయిలో నినాదించడంతో ఆ ప్రాంతం ఉద్రిక్తంగా మారింది. రంగప్రవేశం చేసిన పోలీసులకు తెలుగుదేశం పార్టీ మహిళా నాయకులకు మధ్య వాగ్వాదం తీవ్ర స్థాయికి చేరుకుంది. తక్షణమే వాసిరెడ్డి పద్మను ఇక్కడి నుంచి పంపించి వేయాలంటూ టీడీపీ నాయకులు నినాదాలు చేయడంతో ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది.
కాదనట్లేదండి.
ఎంత ఎలర్ట్గా అమ్మా, శిక్ష అనేది అమ్మా కోర్టులు
వాళ్ళు కఠినంగా శిక్షిస్తే ఇంకొకళ్ళు ఆ దారికి రాకుండా ఉంటారండి.
మంచి మంచి కాదని అంటలేదు.
ఖచ్చితంగా తీసుకుంటాయి.
సార్, మేము అప్రిషియేట్ చేస్తున్నామండి.
రెండోది ఏంటంటే ఇట్లాంటి జరుగుతున్నప్పుడు విజయవాడ జరిగి వారం రోజులు కాదు, మళ్ళీ ఇప్పుడు రెండు అయిపోయినాయి, పిడుగురాళ్ళు వచ్చింది.
మీరు వెంటనే అరెస్ట్ చేశారు.
ఇటువంటి వాటిని కఠినంగా దోషులు ఎవరైతే ఉన్నారో.
వెనక్కి జరిగితే అందరికి వస్తుంది.
అవన్నీ రాజకీయం చేసేవి కాదు.
రాస్తే మేము వీడియో కుటుంబ సభ్యులు లేకుండా పోతుంది. కుటుంబ సభ్యులు తీసుకున్నారు.